హనుమకొండ జిల్లాలో ఒక ఘరానా దొంగని అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ దొంగ పేరు ప్రశాంత్. దృశ్యం సినిమాను తలపించేలా సొంతూరులో వరుస చోరీలు చేస్తున్నాడు ప్రశాంత్. దొంగతనం చేస్తాడు, మళ్ళీ బాధితులతో కలిసి తానే ఫిర్యాదులు చేస్తూ పోలీస్ విచారణని డైవర్ట్ చేస్తున్నాడు ఈ ఘరానా దొంగ. 4 రోజుల క్రితం 7 నెలల గర్భిణీపై హత్యాయత్నం చేశాడు. మహిళ చనిపోయిందనుకొని బంగారం దోచుకెళ్లిపోయాడు ప్రశాంత్. మళ్ళీ ఏమీ తెలియనట్లు 100కి ఫోన్ చేసి బాధిత కుటుంబంతో కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఆసుపత్రిలో గర్భిణి స్పృహలోకి వచ్చి అసలు విషయం చెప్పడంతో ప్రశాంత్ బండారం బట్టబయలైంది. దీంతో పోలీసులు ప్రశాంత్ని అరెస్ట్ చేశారు. కమలాపూర్ మండలం వంగపల్లి గ్రామంలో పోలీసులు పట్టుకున్నారు ప్రశాంత్ని. దొంగ దగ్గర నుంచి 8 తులాల బంగారం స్వాధీనం చేసుకున్నారు.
ఒక గృహిణి 7 నెలల గర్భవతి తన తల్లిగారింటికి వచ్చింది. ఆ ఇంటికి వచ్చిన అమ్మాయిని ఒంటరిగా ఉన్న చూసేసి అదే అదనుగా భావించి చిలువేరు ప్రశాంత్ అనే అదే ఊరికి సంబంధించిన వ్యక్తి ఆ అమ్మాయిని అత్యంత పాశవికంగా దాడి చేసేసి ఆమె మెడలో ఉన్న 3 తులాల పుస్తెల తాడును దొంగిలించుకెళ్ళాడు. అదే రీతిన అదే రోజు ఇంకొక రెండిళ్లలో తాళాలేసిన ఇల్లు గమనించేసి ఆ ఇళ్లలోకి వెళ్ళి కూడా రెండిళ్లలో కలిపి 5 తులాల విలువైన బంగారు వస్తువుల్ని ఎత్తుకెళ్ళాడు. అతడు చేస్తున్న తీరేంటంటే ఒంటరిగా ఉన్న మహిళలు తాళం వేసిన ఇల్లే లక్ష్యంగా చేసుకొని ఈ రకంగా చేశాడు.